నెల్లూరి నెల్లూరు పిల్లోన కుందావాలింటిరా. ఏమా
దొంగ దొంగ దొంగ
నెల్లూరు నగజాగా పిల్లరా, అయ్యో రమ్మని రంగేలి పువ్వరా, వల్తూరి వగలాడి పిల్లరా, మాటలకే పోతా పడిపోతురా, ఆడ మాటలకే.
అమ్మా, ఓ నాగమ్మా,
శివ శివ, ఎవర్రా?
నేనమ్మా తలారి వాడిని.
ఏమిరా ఏమిరా?
ఓమ్మా, ఏం ముక్కుతాను లోపలికల్లా?
ఒరే చెప్పరా,
ఏ చాండో లోపల ముక్కుతా అంటే.
ఏమిరా ఎదవా?
ఓమ్మా, నేను మా రెడ్డి, నీ చిన్న కుమారుడు వెంకటరెడ్డికి ఎద్దుల మీద పోవాలా?
ఏమి?
నువ్వు సద్ది పత్యం సోలతురకు నువ్వు కట్టించావంటే
రే మా రెడ్డి గారు, నువ్వు నా చిన్న కుమారుడు వెంకటరెడ్డికి ఎద్దు తేవడానికి వెళ్తున్నట్టు. అలాగైతే మన అద్దాల మేడకు వెళ్ళు. రే అద్దాల మేడకు వెళ్ళి నా పెద్ద కోడలు బంగారు గౌరి ఉంటుంది, నీకు కావాల్సిన సత్యపత్తి తీసుకుని వెళ్ళినాయనా.
అలాగే వెళ్ళగలుగుతావు. వెళ్ళి ఓయమ్మా, ఓమ్మా, పెద్ద కోడలు బంగారు కబురా, ఆమె ఏం చేస్తా ఉంటుందమ్మా?
ఏమిరా? పై రూమ్ మేడలో ఉంటుందిరా.
ఓ పైనుండి 7 అద్దాల మెడలు ఉంటుంది.
నీకు కావాల్సిన సత్యపత్యము రొక్కము తీసుకొని వెళ్ళు.
నువ్వేం చేస్తావు? నువ్వు ఏమి టైంలో స్నానం చేయడము?
నేను బాత్రూంలో స్నానం చేస్తున్నాను రా. ఒరే పొగలంతా ఈ కూలినా బట్టలు నీతో యాగయాగ సేద్యాలు కాడ చేయించి చేయించి
చేపించుకొని చేపించుకొని
చేయించుకొని కదరా, చేయించి చేయించి వచ్చే గురికి ఈ టైం అయింది.
చేయించి, అవునా పొమ్మంటావు.
అవును వెళ్ళు.
అలాగే పదం.
పరిగెత్తు.
పెట్టుకో ఉగాది.
అది వచ్చిందా నీ ఊరికి పోవల్ల నా పుమాడతా ముద్దుగా వేస్తా. ఓ నన్ను అడుగుతావా రాసి కోడల, నీ మామ అడిగి పోవే రాసి కోడల, నీ మామ అడిగి పోవే మేము రాసి కోడల.
ఓ బంగారు గౌరమ్మ, ఎవరు లేరేమో, అంతా వెళ్ళిపోయినారు.
పదా.
ఓ ఏమి చేతో నిమ్మలాదే, ఏమి చేతో గమనా కమలగిరి వలాగా కమలగిరి
ఎక్కడికి
ఆ పక్కనే 10,000 రూపాయల కాక లెక్క తెలియకపోతే అది లెక్కమని
మిదిలేకి రావేను ముద్దులాడి
ఓ అసలు గుబల తలుపేవా రతనాల బిడ్డ, మిద్దెకి రావేలా ముద్దులాడి పోవే.
ముద్దులాడి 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 దయ్యావు. అయ్యా రెడ్డి, అయ్యా అయ్యా అయ్యా
తలారి!
అదే అదే
ఏ బ్యాగులు ఏమేమి తెచ్చావు?
సొబిలకయ్యా సొబిలకయ్యా.
అంటే
అన్నీ తెచ్చాను.
ఏమ్రా? ఓయ్, ఏ బ్యాగులు ఏమేమి తెచ్చావురా దుర్మార్గుడా? ఓ, ఏం మాటలు రావో?
ఓ ఓ ఓ ఓ తెచ్చినప్ప
ఏ బ్యాగులు ఏమేమి తెచ్చావు?
ఈ బ్యాగులో నాకు ఎంత బరువు ఉంది.
అవును,
మన పిండాకుడు తెచ్చా.
పిండాకుడు కాదురా దుర్మార్గుడా, చక్కగా భోజనానికి తెచ్చాను అనాలి.
భోజనానికి ఏమేస్తారు?
బియ్యం వేస్తారు.
మరి పిండాకుడికి ఏమేస్తారు?
పిండాకుడికి కూడా బియ్యమే వేస్తారు.
మరి దానికి దీనికి తేడా ఏముంది ఏంట?
అరే దుర్మార్గుడా, బ్రతికున్నప్పుడు భోజనం అంటారు, చనిపోయిన తర్వాత వండేదాన్నే పిండాకుడు అంటారు.
చచ్చిపోతే
అర్థమైందా? మరి బియ్యం జాగ్రత్తగా పక్కన పెట్టి. ఎన్ని చీరలు తెచ్చావు?
5,
ఎవరికెవరికి ఎన్ని చీరలు తెచ్చావు?
నీకు 3, నాకు 2.
అలా ఎందుకు తెచ్చావు?
మీరు పెద్దవాళ్ళు, మీరు పెద్దది
అవును, ఏంటి మరి పెద్దదా?
కడుపుయా కడుపుయా,
కడుపు,
కడుపు పెద్దదా?
నీ కడుపు పెద్దది.
ఇంకా
మాది చిన్నది. మా నాయకు అప్పుడప్పుడు కూడా ఎలిగిలి పోతా ఉంటాడు దాన్ని.
నాది పెట్టుకుంటున్నాను కానీ
మరి బియ్యం జాగ్రత్తగా పక్కన పెట్టు.
పట్టుకో ఉండరా, ఇది మంది కాదు.
ఇంకా ఏమేమి తెచ్చావు?
1,95,000 క్యాష్.
అంత చిన్న బ్యాగులు అంత అమౌంట్ ఎలా పట్టిందిరా?
కట్టాలి కట్టలే,
ఏంటి కట్టలు కట్టలా?
తీస్తాండా పెడతాను, తీస్తాండా పెడతాను.
ఏంటి నన్ను తీసేది పెట్టేది?
కట్టలే బ్యాంకులో
అంత చిన్న బ్యాగులో అంత అమౌంట్ ఎలా పట్టింది అంటున్నా. ఏమి
ఈ సైజు కట్టలు
ఏంటి ఈ సైజు కట్టలా?
నోట్లియా?
ఓహో, ఏం నోట్లు తెచ్చావు?
అరే కరెన్సీ నోట్లు,
కరెన్సీ నోట్లేరా? ఏ నోట్లు తెచ్చావు అంటున్నా.
ఎర్ర నోట్లు, ఎర్ర నోట్లు.
ఎర్ర నోట్లు ఎటు సైడ్ పెట్టావు?
ఇటు సైడు
మరి ఎటు సైడు
సెంటర్లో చిల్లర పెట్టినా.
అంటే నీ దావ ఖర్చులకు పొడి చిల్లర తీసుకొచ్చుకున్నావు అనమాట. శభాష్, డబ్బులు కూడా జాగ్రత్తగా పక్కన పెట్టు.
సిగరెట్ ఉన్నాయి అడుగు డొంకలో దాంట్లో.
సిగరెట్ మన మధ్యాహ్నం ఇస్తారంటే వాళ్ళు.
ఇంకా ఏమేమి తెచ్చావు?
ఇంకా ఇదేం కాలం?
అవు. చలికాలం.
పట్టుకో. నువ్వు ఇంకా బంగారు పరిశాలు మర్చిపోయినావంటే.
ఎవరు?
నువ్వే.
నేను ఎందుకు మర్చిపోయాను?
అమ్మ పెట్టిందిలే.
ఏయ్, దూరంగా ఉండు.
వేసుకో.
ఏంది? ఏందిరా ఇది?
బంగారు పరిశాలయ్యా.
ఫు, నోర్మై. చూడు, బాగా చూడు, కళ్ళు పెట్టి చూడు.
చూసా.
బంగారు పట్టుశాలవేనా అది?
ఏం బంగారు పరిశాలు?
ఒరే దుర్మార్గుడా, అది బంగారు పట్టుశాలవ కాదు, అది మీ అమ్మగారు కట్టే పావడ.
ఇది?
అవును. అవునరా.
అమ్మ కట్టుకుంటే పావడా?
అవును.
నాకు చిన్న సందేహం అయ్యా.
ఏమిటా సందేహం అంటున్నాను కదా?
మీరు పెద్దవారు.
అవును.
మేము చిన్నవాళ్ళము.
అవును.
సరే సరే కావాలంట.
అవును.
అమ్మ కట్టుకుంటే పావడా.
అవును.
అమ్మ కింద ఉందా అంట.
శివ శివా శివ శివా, ఒరే, ఆడవారికి ఎవరికైనా బట్టలు కాస్త విసురుగా ఉంటాయి. ఓయ్!
ఓ.
అది మనకు అవసరం లేదు.
వద్దు.
వద్దు, అవసరం లేదురా. పక్కన పెట్టే. ఎద్దుల బేరం వెళ్ళడానికి ఏ కొదవ లేకుండా అన్ని కూడా సస్యశ్యామలంగా అన్ని తీసుకొచ్చి ఉన్నావు కదా. మరి ఎద్దుల బేరం బయలుదేరి ముందుగా మొట్టమొదటిసారిగా తూర్పు దేశము సగనము చూడు.
తూర్పు పిల్లి పిల్లి పట్టుకుని ఎదురు వస్తా ఉంది.
ఆ సంగన మనకు మంచిది కాదు, అది అపశకున మందురు.
అవు.
మరి దక్షిణ దేశము చూడము.
కొమ్మురాలు కొండ బండి వేసుకుని ఎదురు వస్తా ఉంది.
ఆ సంగనము కూడా మనకు మంచిది కాదు.
మంచిది కాదు.
మరి ఉత్తర దేశము చూడము.
సాక్షాత్ రాముల వారి గుడి.
సాక్షాత్ నా శివుడు నాకు ఎదురుకొస్తున్నాడు.
శివాలయము.
అవును.
శివుడి రథం ఎదురు వస్తా ఉంది.
అవును, ఆరికేలము కొట్టి నమస్కారం చేసుకొని వాలుగొండ విడిచిపెట్టి అతి శీఘ్రముగా ఉత్తర దేశం ఎద్దుల మీద బయలుదేరదామా?
ఏయ్!
ఏ ప్రభో గిరిజారమణ ప్రభో గిరిజా జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. ఆ భక్తుల పాలేట పెన్నిది నీవే, కరుణతో వరమొసగే వరదుడా నీవే, వరదుడా నీవే. భక్తుల పాలిట పెన్నిది నీవే, కరుణతో వరమొసగే వరదుడా నీవే, వరదుడా నీవే. మదిలో నమ్మితిమయ్యా, మదిలో నిన్నే నమ్మితిమయ్యా, మమ్ముగా పాడగ రావా దేవా, మమ్ముగా పాడగా రావా దేవా. జయ జయ గిరిజా, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. మదిలో ఎప్పుడో మరువము స్వామి, మహిమలు చూపే ఓ మహాదేవా, ఓ మహాదేవా. ముల్లోకాలు నీ ఆలయములు, ముల్లోకాలు నీ ఆలయములు, నీ మహిమలు గణ ఆధారమౌనా, నీ మహిమలు గణ ఆధారమౌనా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ.
జయ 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 జయ. ఏ ప్రభు గిరిజారమణ ప్రభో గిరిజా రమణ. అతి శీఘ్రముగా ఉత్తర దేశం ఎద్దుల మీద బయలుదేరాలి మరి. ఆహా! అరే, ఎద్దుల పేరు
బయలుదేరాడే రాఘవరారెడ్డి.
ఎద్దుల పేరు, ఎద్దుల పేరు, రెడ్డి దండి
దేశాయి
వాలుగొండ విడిచిపెట్టి ఉత్తర దేశం ఎద్దుల వేరే వచ్చాము కదా. మరి ఈ ఉత్తర దేశంలో మనకు సరిపడ్డ మంచి రవాణా కోడలు ఉంటాయి, తొందరగా అడిగి విచారించుకురా. వెళ్ళి మరి తొందరగా.
పోయి చెప్పు.